హలో హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel M M K Vlogs Telugu channel. Please అండి, ఎంకరేజ్ చేయండి. ఫస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే నేను మీ ముందుకి ఒక మంచి స్నాక్ ఐటెం తోటి మీ ముందుకు వచ్చానండి. మీరు తప్పకుండా చేయండి. చాలా షార్ట్ వీడియో అండి ఇది. అందరి ఇళ్లల్లో అవైలబుల్గా ఉండే ఐటమ్సేనండి ఇవి. మేమైతే శనివారం వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నామండి, ఏడు దీపాలు పిండి దీపాలతోటి. అప్పుడు ఉపవాసం ఉన్నామండి. రైస్ మిగిలింది, ఏం చేయాలో అర్థం కాలేదు. శనివారం రోజు నేను గారెలు వేశానండి నైవేద్యానికి. నైవేద్యం వరకే వేశానండి గారెలు, కొంచెం మిగిలిందండి. ఆ పిండి అటు ఇటుగా సరిపోదని ఈ రైస్ ఏం చేద్దామని ఆలోచించి చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. రైస్ మిక్సీలో వేసేసానండి. వడపప్పు పెట్టాం కదండి, పెసరపప్పు, అవి కూడా మిక్సీలో వేసి సాల్టు, అల్లం, జీలకర్ర, కరివేపాకు వేసి మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టేసి ఈ గారెల పిండి ఉన్న కొంచెం పిండి ఉంది కదండి, ఆ బౌల్లో వేసేసుకున్నాను. ఆ గిన్నెలో వేసి మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసేసుకొని మళ్ళీ కొంచెం అల్లం చిన్నులపాయ పేస్టు, కరివేపాకు, కొంచెం సాల్టు, జీలకర్ర, అంతే అండి, ఇంకేం వేయలేదు. పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకొని సన్నగా మిక్సీలోను వేసాను, ప్లస్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కూడా వేసానండి. మొత్తం కలిపేసుకొని మనం పిండినంతా కలిపేసేసుకొని వేడి వేడి గారెలండి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఆరిపోయిన తర్వాత బాగున్నాయి క్రిస్పీగా, వేడిగా ఉన్నప్పుడు కూడా చాలా బాగున్నాయండి. అసలు మీరు ట్రై చేశారంటే అసలు వదిలిపెట్టరండి. చాలామందికి ఇళ్లల్లో రైస్ మిగులుతూ ఉంటుంది కదండి, సండే కాబట్టి చేసేసానండి. అది వేస్ట్ అవ్వకుండా చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. పిల్లలైనా అందరూ బాగా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనండి. ఇట్లా వేస్ట్ చేసుకోకుండా. వీడియో ఒక్కొక్కసారి స్కిప్ అవుతుందండి, ఫోన్లో స్ట్రక్ అయిపోతున్నాయి. అందువల్ల నేను నానబెట్టిన పెసరపప్పు అది జార్లో వేసేటప్పుడు ఆ వీడియో స్కిప్ స్ట్రక్ అయిపోయి రాలేదండి. వచ్చినట్టు వచ్చిందండి, మళ్ళీ ఎడిట్ చేసుకున్నప్పుడు చూస్తే లేదండి. ఓకేనండి, అందుకని మీకు ఇంత క్లియర్గా క్లారిటీగా చెప్తున్నాను. అసలు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. రైస్ ఎప్పుడు మిగులుతూ ఉంటుంది కదండి, అప్పుడు కొంచెం పెసరపప్పు నానవేసుకొని వెంటనే నానిపోతాయి కదండి, చేసేసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తాయండి. లైక్ చేయండి, కొత్త వాళ్ళకి షేర్ చేయండి అండి. తప్పకుండా అందరు ట్రై చేయాలి. చాలా చిన్న వీడియో ఇది, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి అండి. చూడండి ఎంత టేస్ట్గా ఉందో. మా పాప తుంచి ఫస్ట్ మీకే, మా ఫ్రెండ్స్ కానీ మీకే పెడుతుందండి. మీ అందరు తప్పకుండా ట్రై చేయండి. తర్వాత మా పాప టేస్ట్ చేసిందండి, చాలా అంటే చాలా బాగుంది. ఈవినింగ్ కూడా అవి స్పైసీ. ఓకే అండి, బాయ్.